పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవద్దని, ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించే వారిని భక్తులు ఉపేక్షించరని హెచ్చరించారు.
రెడ్డి గారి యొక్క ఆరోపణలు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు మనకు కనపడతా ఉన్నాయి. ఈయనొక జమానాలో దేవుడి మీద భక్తి ఉందో లేదో అనే దాని మీద అతనికే తెలుసు బాగా, ప్రజలందరికీ తెలుసు, తిరుపతి ప్రజానికానికి అందరికీ తెలుసు. సాక్షాత్తు శ్రీవారిని దూషించిన సంఘటనలు ఒకసారి గతంలో ఒకసారి అందరూ గుర్తు తెచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. మరి వాళ్ళ యొక్క మరి ఒక మాటలో చెప్పాలంటే ఆ పార్టీకి సంబంధించి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి కానివ్వండి, అతను అంతకుముందు ఉన్న పార్టీలో కానివ్వండి, వాళ్ళు మాట్లాడిన మాటలు ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఆ రోజు వైఎస్